హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Ration card గురించి అందరికీ తెలుసు, ఎందుకంటే ration card ఉంటేనే ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల ప్రయోజనాలు లభిస్తాయి. పెన్షన్ పొందాలన్నా, ఇంటి పట్టాలు కావాలన్నా, లేదంటే ఇంకా ఇతర స్కీమ్స్ ద్వారా బెనిఫిట్ పొందాలని భావిస్తే తప్పకుండా ration card కావాల్సింది. లేదంటే చాలా ప్రయోజనాలను మనం మిస్ అవుతాం. అంతేకాకుండా ration card ఉంటే మనిషికి ఐదు కేజీల చొప్పున బియ్యం కూడా ఉచితంగా లభిస్తాయి. ఇంట్లో నలుగురు ఉంటే ఇరవై కేజీలు బియ్యం, అలానే ఐదుగురు ఉంటే ఇరవై ఐదు కేజీల బియ్యం పొందవచ్చు. ఇక చక్కెర, కందిపప్పు కూడా వస్తాయి. వీటికి మాత్రం డబ్బులు కట్టాల్సిందే. కాకపోతే సబ్సిడీ కింద తక్కువ ధరకే లభిస్తాయి. ఇలా ration card ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ క్రమంలో ration card కలిగిన వారు మాత్రం ఖచ్చితంగా ఈ విషయం గుర్తుంచుకోవాల్సింది. ఇంకో రెండు వారాలు మాత్రమే గడువు ఉంది. తర్వాత మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. రేషన్ కార్డులో పేరు కలిగిన వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సిందే. ration card ekyc ఈ నెల చివరి వరకే గడువు ఉంది. అంటే ఇంకో రెండు వారాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పటికే మీరు ఈకేవైసీ చేసుకొని ఉంటే మాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పటిలాగానే రేషన్ సరుకులు వస్తాయి. ఈకేవైసీ చేయించుకోకపోతే మాత్రం మీ పేరు తొలగించే ఛాన్స్ ఉంటుంది. అంటే ఈ నెల చివరిలోపు ఈకేవైసీ చేసుకోకపోతే మాత్రం రేషన్ కార్డులో మీ పేరు పోతుంది. అంటే మీకు ప్రభుత్వం అందించే రేషన్ బియ్యం రావు. అలాగే సబ్సిడీ రేటుకే చక్కెర అలానే కందిపప్పు కూడా రాదు. ఇలా చాలా మిస్ అవ్వాల్సి ఉంటుంది మనం. అయితే ఆలస్యం చేయకుండా వెంటనే మీ యొక్క ration card ekyc అనేది పూర్తి చేసుకోండి. ఇప్పటికే ఆయా రేషన్ డిపోలలో ఈకేవైసీ చేయించుకోవాల్సిన వారి పేర్లతో ఒక జాబితా రూపొందించింది. అందరూ చూడడానికి వీలుగా గోడకు అతికించారు. అందువల్ల ration కార్డు కలిగిన వారు ఈ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవచ్చు. ఉంటే ఈకేవైసీ చేయించుకోండి. సచివాలయంకి వెళ్ళి ఈ యొక్క పనిని పూర్తి చేసుకోండి. శ్రీకాకుళం జిల్లాలో దాదాపు ఆరు పాయింట్ ఆరు లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. దాదాపు పంతొమ్మిది లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఉన్నారు. వీరిలో దాదాపు పద్దెనిమిది లక్షల మంది వరకు ఈకేవైసీ చేయించుకున్నారు. అంటే ఇంకా లక్ష మంది పైగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంది. రేషన్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు మీ రేషన్ కార్డు నెంబర్ కొట్టగానే పేర్లు కనిపిస్తాయి. వీటిలో ఎరుపు రంగులో ఉన్న పేర్లు ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉందని అర్థం చేసుకోవచ్చు. గ్రీన్ కలర్లో ఉంటే అవసరం లేదు. అందువల్ల ఇలా కూడా మీరు సులభంగానే ఈకేవైసీ చేసుకోవాలా వద్దా అని చెప్పేసి మీకైతే తెలుస్తుంది. మరి ఇంకా మీలో ఎవరైనా ఈ యొక్క ration card ekyc అనేది పూర్తి చేసుకోకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే వచ్చే నెల నుంచి మీరు రేషన్ అనేది పొందలేరు. ఎవరైనా ration card ekyc పూర్తయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేషన్ ekyc పూర్తయింది అని చెప్పేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.